అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఈ యూట్యూబ్ ఛానళ్లకు సంబంధించినటువంటి జర్నలిస్టులు దేవుళ్ళ లెక్క కనబడ్డారు. ఈరోజు అధికార పార్టీ కదా, అధికారంలోకి వచ్చింది కదా కాంగ్రెస్ పార్టీ, ఇదే యూట్యూబ్ ఛానళ్లకు సంబంధించినటువంటి జర్నలిస్టు వీళ్ళకి ఇప్పుడు దయ్యాల లెక్క కనబడుతున్నారు. అప్పుడు దేవుళ్ళు అయిపోయినాం, ఇప్పుడు దయ్యాలు అయిపోయినాం. మొన్న చెప్తున్నాడు కదా రేవంత్ రెడ్డి సార్ అసెంబ్లీలో, మాకు జర్నలిస్టు సంఘాలు మాకు ఒక లేఖ విడుదల చేయాలి, పేర్లు ఇవ్వాలి, ఆ పేర్లు ఇచ్చేటటువంటి వాళ్ళు మాత్రమే జర్నలిస్టులు, మిగతా వాళ్ళు జర్నలిస్టులు కానే కాదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి మాట. మరి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పాల్సింది, యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జర్నలిస్టులు మా కోసం పోరాటం చేయకండి, బీఆర్ఎస్ పార్టీని క్వశ్చన్ చేయకండి, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చేటటువంటి పని మీరు చేయకండి, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయకని చెప్పండి అని చెప్పి ఆ రోజు చెప్పకపోయినాం. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీని కూడా క్వశ్చన్ చేసినాం. ఆ రోజు చెప్పినాం తెలంగాణ సమాజానికి ఆల్టర్నేట్ పార్టీని ఎంచుకోండి, ఆల్టర్నేట్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఫామ్లో లేదు, బీజేపీకి ఓటేసినా ఇతర పార్టీలకు ఓటేసినా ఓట్లు చీలిపోయి మళ్ళీ కేసీఆర్ అధికారంలోకి వచ్చేటటువంటి ప్రమాదం ఉండొచ్చు. కేసీఆర్ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అంటే ఎర్రపల్లి ఫామ్ హౌస్ లో లేదో ప్రగతి భవన్ లో ఉన్నాడు. ఆయన అనేకమైనటువంటి దందాలలో పాల్గొన్నాడు. కేసీఆర్ కుటుంబం లక్షల కోట్ల రూపాయల అవినీతి చేసింది. కేసీఆర్ కు తెలియకుండా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు లక్షల ఎకరాల భూములు కబ్జాలు పెట్టిర్రు, తెలంగాణ ప్రజల రక్తం దాగిర్రు, తెలంగాణ ప్రజల సొమ్ముని మింగిరు, కరగనాకిచ్చేసిరు మొత్తం అని చెప్పి ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ వచ్చినాం. మళ్ళీ బీఆర్ఎస్ వస్తే దారుణంగా ఉంటది పరిస్థితి, మార్పు రావాలి అనేటటువంటి ఆలోచనతోటి ఆ రోజు మేము అందరం కూడా ప్రజల్లో తిరిగినాం, మైకులు పట్టుకొని ప్రజలలో చైతన్యం తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినాం. మరి ఆ రోజు చెప్పలేదు ఎందుకు? యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కొంతమంది బీఆర్ఎస్ ని క్వశ్చన్ చేస్తా ఉన్నారు, యూట్యూబ్ ఛానల్ వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మా కోసం మీరు మాట్లాడకండి, కాంగ్రెస్ కోసం మీరు పోరాటం చేయకండి, కాంగ్రెస్ అంటే మార్పు కోసం మీరు మాట్లాడొద్దు అని చెప్పి ఆ రోజు మాట్లాడలేదు ఎందుకు రేవంత్ రెడ్డి? ఆ రోజు చెప్పలేదు ఎందుకు? మొన్న చెప్తున్నాడు యూట్యూబ్ ఛానల్ అంటే పర్టికులర్గా యూట్యూబ్ సోషల్ మీడియాని కాదు, కేవలం జర్నలిస్టు సంఘాలు ఇచ్చేటటువంటి వాళ్ళు మాత్రమే జర్నలిస్టులట. మాలాంటి క్వశ్చన్ చేసేటటువంటి వాళ్ళు జర్నలిస్టుల కిందికి రారన్నట్టు, మాలాంటి నిజాయితీగా ప్రశ్నించేటటువంటి వాళ్ళు జర్నలిస్ట్ కిందికి రారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వర్షన్ అదే కదా, ఆయన చేసి ఎవరో ఒకళ్ళు తప్పు చేస్తే ఆ తప్పును తీసుకొచ్చి మొత్తం అందరి మీద రుద్దుతున్నాడు. మీరు ఏం చేయాలా, కేటీఆర్ అనేటటువంటి వ్యక్తి ఒక 500 కోట్లు లేకపోతే ఒక 1000 కోట్ల రూపాయలు పెట్టి కొన్ని యూట్యూబ్ ఛానల్ పెట్టించిండు, కొంతమంది జర్నలిస్టులను తయారు చేసిండు, శాటిలైట్ ఛానల్లో పనిచేసేటటువంటి జర్నలిస్టులను కొంతమంది తీసుకొచ్చి యూట్యూబ్ ఛానల్ పెట్టిపించే కార్యక్రమం చేసిండు. సికింద్రాబాద్లో ఒక ఛానల్, దిల్సుఖ్ నగర్లో ఒక ఛానల్, బంజారా హిల్స్లో 5-6 ఛానళ్ళు, హైటెక్ సిటీలో 20-30 ఛానళ్ళు, ఇట్లా ఒక పెద్ద బిల్డింగ్ తీసుకొని ఆ బిల్డింగ్లో 14 ఫ్లోర్లలో మొత్తం 45 ఛానళ్ళు మెయింటైన్ చేస్తున్నాడు కేటీఆర్. మీరు ఏం చేయాలా, కేటీఆర్ మెయింటైన్ చేసేటటువంటి ఛానళ్ళ వల్ల మాకు ఇబ్బంది అవుతున్నది, కేటీఆర్ ఛానల్ మొత్తం కూడా వాళ్ళు బ్లాక్మెయిలింగ్ ఛానల్స్ అవి, వాళ్ళు మొత్తం పార్టీల కోసం పనిచేస్తున్నారని చెప్పి చెప్పాలి. కానీ జర్నలిస్టులు అందరూ క్రిమినల్ లెక్క చూస్తాం, జర్నలిస్టుల గుడ్డలు ఊడదీసి తంతం. ఏం మాటలండి? ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలేనా? ఒక ముఖ్యమంత్రి నోట్లో నుండి రావాల్సినటువంటి మాటలేనా? ఇద్దరు జర్నలిస్టులు మిమ్మల్ని తిట్టిపియలే. ఆ జర్నలిస్ట్ ఏం వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి పైసలు ఇచ్చేది తిట్టిపియలే. మహబూబ్ నగర్ నుండి మహబూబాద్ నుండి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి ఒక రైతు వచ్చిండట. ఒక రైతు వస్తే ఆ రైతు మైక్లో మాట్లాడిండట. మాట్లాడితే వీడియోని కాస్త వీళ్ళు బీపు లేకుండా సోషల్ మీడియాలో పెట్టినారు. సరే, బీపు లేకుండా వీడియో సోషల్ మీడియాలో పెట్టడం అనేది కొంత తప్పుదైనమైనటువంటి అంశమే. తప్పు చేసిన ఆ విషయంలో కోర్టు వాళ్ళని శిక్షించింది. దాదాపు 14 రోజుల పాటు వాళ్ళు రిమాండ్లో ఉన్నారు. వాళ్ళను 14 రోజుల పాటు రిమాండ్ ఉంచినారు. అంటే కోర్టు పని కోర్టు చేసే చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానం ఉన్నది. జర్నలిస్టులను పట్టుకొని క్రిమినల్స్ అంటాడు, క్రిమినల్స్. ముఖ్యమంత్రి గారు మీకు వీళ్ళు గుర్తున్నారా? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, వీళ్ళు మీకు గుర్తున్నారా? మేమేమో మీ దగ్గరకు వచ్చి కలిసినాం, మీతో మాట్లాడినాం సార్, బీఆర్ఎస్ పార్టీ మమ్మల్ని దారుణంగా ఇబ్బంది పెట్టింది, 7-8 కేసులు పెట్టినారు, పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ వ్యక్తులు నా పైన దాడి చేసినారు, మమ్మల్ని నానా రకాలుగా వేధించినారు, మన తొలి వెలుగు రఘు అన్న 14 రోజుల పాటు జైలుకు పోయిండు, తీన్మార్ మల్లన్న 100 రోజుల పాటు జైలుకు పోయిండు, మైపాల్ యాదవ్ అన్నను విపరీతంగా కొట్టినారు, ఓకే టీవీ సావ్యక్క పైన ఎక్కడ పడితే అక్కడ కేసులు పెట్టినారు, కాళోజీ టీవీ రాము పైన కేసున్నది, భార్గవ్ అన్న పైన పోలీసులు ఇబ్బంది పెట్టినారు, జిఎస్ఆర్ టీవీ శివరామన్న పైన దాడులు చేసినారు, వైఆర్ టీవీ రంజితన్న పైన అక్రమ కేసులు పెట్టినారు, ఆయన పైన దాడి చేసినారు, దాసరి సీనన్న పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించినారు, దాసరి సీనన్న పైన అనేక క్రిమినల్ కేసులు పెట్టినారు. ఏది ఇదే కేటీఆర్, ఇదే కేసీఆర్. ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పినాం కదా సార్, మీరు వస్తే బాగుంటుంది, అట్లీస్ట్ మీరు మా గురించి పట్టించుకోండి, మా పైన అక్రమ కేసులు పెట్టినారు, మేము ఇబ్బంది పడతా ఉన్నామని చెప్పి ఇదే కాంగ్రెస్లో ఉన్నటువంటి చాలా మంది నేతలని మాట్లాడినాం, వాళ్ళకు చెప్పినాం మా బాధ. ఎవడన్నా పట్టించుకున్నాడా? ఏ ఒక్కరైనా మా గురించి ఆలోచన చేసినారా? ఇప్పుడు కేటీఆర్ పెట్టించినటువంటి ఛానల్ కేటీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్నే జోకిర్రు, ఈరోజు కేటీఆర్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కేటీఆర్నే జోకుతుర్రు. మేము కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ జోకలే, కాంగ్రెస్ పొల్లు పొల్లు విమర్శించినాం. ఈరోజు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ని కూడా విమర్శిస్తున్నాం, బీఆర్ఎస్ని కూడా విమర్శించినాం. ఏ పార్టీ మాకు శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఏమి ఉండదు కదా. కాంగ్రెస్ ఏమన్నా మా సుట్టపోడా, బీఆర్ఎస్ వాడు సుట్టపోడా, బీజేపీ వాడు సుట్టపోడా? ప్రజల వర్షంలో ముందుకు పోతాం. ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్ కదా. ఒకసారి ఇవి మీకు గుర్తున్నాయా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? మనం గుర్తుపట్టిరా మీరు ఇవి? ఈ పేర్లు, మీరు ఈ ముఖాలు, ఈ పేర్లు, ఈ ఛానళ్ళు ఏమైనా గుర్తున్నాయా? ఏమైనా ఐడియా ఉందా? ఇవే ఛానళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చాలామంది రిక్వెస్ట్ చేసినారు మాలాంటి వాళ్ళను, మా కోసం మాట్లాడండి, మా కోసం అట్లీస్ట్ ఫైట్ చేయండి, మేము అధికారం మార్పు కోసం కాంగ్రెస్కి ఆల్టర్నేట్ ఆప్షన్ ఎంచుకోమని చెప్పండి అని. ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పడానికి గల కారణం ఏంది? ఆ రోజు బీఆర్ఎస్ పైన వ్యతిరేకత ఉన్నది. ఈ వ్యతిరేకత ఓట్లు కాస్త బీజేపీ వైపు పడితే ఓట్లు చీలిపోయే ప్రమాదం ఉన్నది. కర్ణాటక ఎలక్షన్స్ తర్వాత కాంగ్రెస్ పార్టీ కొంత బలమైనది, బలంగా ఉంది కాంగ్రెస్ పార్టీ. మీరు అందరూ కాంగ్రెస్ కోటేస్తే మార్పు వస్తుంది. ఒక 5 years ఇంకో పార్టీ అధికారంలో ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో. సో కాంగ్రెస్ కూడా అవకాశం ఇస్తే కాంగ్రెస్ ఏ పని చేస్తుందో చూద్దాం. 10 సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నాడు, విసిగెత్తిపోయినాం, వేసారిపోయినాం. సో కాంగ్రెస్ వస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి కదా కాంగ్రెస్ ఓటేయమని చెప్పి చాలా మంది చెప్పింది. మాలాంటి వాళ్ళు కూడా ముసలోళ్ళ కాళ్ళు మొక్కింది, మాలాంటి వాళ్ళు ఈనో ప్యాకెట్లు తీసుకుంటూ, ఈనో ప్యాకెట్లు తాగుకుంటూ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చినా, అల్సర్ వచ్చినా, అపెండెక్స్ వచ్చినా జనాల్లో తిరిగింది ఎందుకు? మార్పు వస్తే బాగుంటుంది, ప్రజాపాలన అంటా ఉన్నారు, 6 గ్యారెంటీలు అంటా ఉన్నారు, ఉచిత ప్రయాణం అంటా ఉన్నారు, మహిళలకు 2500 అంటా ఉన్నారు, పెన్షన్ 4000 రూపాయలు అంటున్నారు, 15,000 రూపాయల రైతు భరోసా అంటున్నారు. ఒకసారి అవకాశం ఇవ్వండి, చూద్దాం ఏం జరగబోతుందో అని చెప్పి ఆ రోజు ప్రజల్లోకి పోయినాం, ప్రజల్లో పోయి మాట్లాడినాం. ఈరోజు ఏంది పరిస్థితి? అందుకే నేను చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు మినిమం మీరు వీళ్ళని గుర్తుపట్టినారా? మీరు వీళ్ళని గుర్తుపట్టిరా? నేను ఒకసారి ఆ ఫోటో మీకు నేను పెడతా, మీరు వీళ్ళని గుర్తుపట్టిరా లేదా అనే చెప్పాలా. ఎందుకంటే మ్యాక్సిమం మీరే గుర్తుపట్టాలి వీళ్ళని. వీళ్ళని గుర్తుపట్టిరా సార్ ఎప్పుడైనా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా వీళ్ళని గుర్తుపట్టిరా? అట్లీస్ట్ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా మార్పు కోసం గట్టిగా ఫైట్ చేసినటువంటి మాలాంటి వాళ్ళని ఒక్కసారైనా పిలిపించుకొని మాట్లాడినారా? ఒక్కసారైనా మాలాంటి వాళ్ళని పిలిపించుకొని అసలు కాంగ్రెస్ గ్రౌండ్ రియాలిటీ ఏంది, మీరు పబ్లిక్లో తిరుగుతున్నారు, మార్పులో కీలక పాత్ర పోషించినారు, ఏం జరుగుతున్నది అని చెప్పి మాలాంటి వాళ్ళని పిలిచి ఒక్కసారైనా డిస్కస్ చేసినారా? ఒక్కసారైనా మాట్లాడినారా? అసలు మీరు వీళ్ళని గుర్తుపట్టిరా? మీరు వీళ్ళని ఒక్కసారైనా గుర్తుపట్టిరా అంటున్నా. వీళ్ళని గుర్తుపట్టండి ఒకసారి, వీళ్ళ పేర్లు చెప్తిగో. ఇది ఇప్పుడు కాదు, డిసెంబర్ 3వ తారీఖు ఈ పోస్టర్ బయట రిలీజ్ అయినది. డిసెంబర్ 3వ తారీఖు. ఇది ఒకటి మాత్రమే కాదు, చాలా పోస్టర్లు బయటకు వచ్చినాయి. సోషల్ మీడియా పోరాట యోధులని, కేసీఆర్ ఓటమికి కారణం వీళ్ళే అని చెప్పి చాలా పోస్టర్లు వచ్చినాయి బయటికి. దాంట్లో కీలకమైనటువంటి పేర్లు ఉంటాయి. కేసీఆర్ ఓటమికి కారణం వీళ్ళే, సోషల్ మీడియా పోరాట యోధులు అని చెప్పి ఉంటుంది. తీన్మార్ మల్లన్న, సుదర్శన్, క్యూ న్యూస్ మల్లన్న పైన అనేక కేసులు, సుదర్శన్ అన్న కూడా జైలుకు పోయి వచ్చిండు. ఏది బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు సుదర్శన్ అన్న 32 నుండి 33 రోజుల పాటు చెర్లపల్లి జైల్లో ఉన్నాడు. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిర్రు ఆయన పైన, నానా రకాలుగా వేధించిర్రు, హింసించిర్రు, కొట్టినరు, అది ఏంది పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి అవన్నీ కూడా భరించుకుంటూ వచ్చినాం కదా. రఘు భార్గవ్ మన తొలి వెలుగు, మీ అందరికీ తెలుసు కదా, జర్నలిస్ట్ రఘన్న, భార్గవ్ అన్న అప్పటికే ఆయన మార్పు కోసం ఫైట్ చేస్తున్నాడు. వీళ్ళు కూడా మన తొలి వెలుగులో ఉన్నారు, గట్టిగా పోరాటం చేస్తారు. జర్నలిస్ట్ రంజిత్ అన్న మీకు తెలుసు కదా, వైఆర్టీవీకి సంబంధించిన న్యూస్ ఛానల్ ఓనర్ రంజిత్ అన్న కూడా మార్పు కోసం గట్టిగా పనిచేసిండు. పోలీసులు రంజిత్ అన్న ఎక్విప్మెంట్స్ కూడా గుంజుకుపోయారు ఒకనొక టైంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు. అక్రమ కేసులు పెట్టినారు, కోర్టుకు పోయిండు.
చాలా కష్టపడ్డాడు. మేము గుర్తున్నామా? At least TR TV Tirupati, TR TV Telangana Tirupati నేను గుర్తున్నానా? ఒక్క కాంగ్రెస్ వాని కన్నా నేను గుర్తున్నానా? ఇదే కాంగ్రెస్ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే TRTV తిరుపతికి ఫోన్ చేసి నా గురించి మాట్లాడు, నా గురించి ప్రమోట్ చేయి, ఒక్క ఇంటర్వ్యూ తీసుకో, నన్ను ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాం ప్లీజ్, ఒకసారి నీ యూట్యూబ్ ఛానల్ నా ఫేస్ కనబడనీయు, నా గురించి పొగుడు, నా గురించి జోకు, నా గురించి మాట్లాడని చెప్పి నానా రకాల వ్యక్తులు నాకు ఫోన్లు చేసి మాట్లాడినారు. ఒక్కరికైనా గుర్తున్నామా మాలాంటి వాళ్ళం? తర్వాత శ్రీనివాస్ అన్న, రామన్న, కాళోజీ టీవీ గుర్తున్నారా? సీనన్న, రామన్న గుర్తున్నారా మీకు? కాళోజీ టీవీ సీనన్న తెలంగాణ ఉద్యమకారుడు, జాగృతిలో పనిచేసిన కవితతో పాటు. కాళోజీ టీవీ రామన్న మీకు తెలుసు, ప్రజల్లోకి పోయిండు. కాళోజీ టీవీ రామన్న మార్పు కోసం కీలక పాత్ర పోషించిండు, ప్రజల్లోకి పోయిండు, ప్రజల కాలు మొక్కిండు. వాళ్ళ పెద్దనాయన చనిపోయినా కూడా మా పెద్దనాన్న, నేను ఇప్పుడు పోతే మా పెద్దనాన్న ఆత్మ శాంతిస్తుంది కావచ్చు, కానీ ఇక్కడ నాకు ప్రజలు ఇంపార్టెంట్ అనేటటువంటి ఆలోచనతోటి మా పెద్దనాన్న నేను పోతే ఆల్రెడీ కార్యక్రమం అయిపోతుంది, నేను ఇక్కడ నుండి ఇంత దూరం పోలేనని చెప్పి ఆయన ఆదిలాబాద్లో రామన్న ఆదిలాబాద్ అక్కడ ఉన్నటువంటి ప్రజలను చైతన్యపరిచేటటువంటి కార్యక్రమం చేసిండు. పెద్దనాయన చనిపోయినా సరే ఆయన ఇంటికి పోలే, అంత కష్టపడ్డటువంటి వ్యక్తి కాళోజీ టీవీ రామన్న. ఇప్పటికైనా హెల్త్ సెట్ కాలే, ఇంకా ఆయన 1 year అవుతుంది బయటికి రాక. అధికారం వచ్చిన తర్వాత కూడా 1 year అవుతుంది బయటికి రాక. కాంగ్రెస్ అంత ఘోరమైనటువంటి ఫైట్ చేసినాం. మైపాల్ యాదవ్ అన్న PMR TV channel మీ అందరికీ తెలుసు, ఆయన ఎంత ఫైట్ చేసిండు, ఎంత కష్టపడ్డాడో. స్టిల్ now ఇంకా కష్టపడుతూనే ఉన్నాడు, ఆయన ఇంకా పోరాటం చేస్తూనే వస్తున్నాడు. ఓకే టీవీ శ్రావ్యక్క మీ అందరికీ తెలుసు, పాపం ఆమె అయితే ఒక మహిళా జర్నలిస్ట్ అయినా కూడా మాలాంటి వాళ్ళకంటే ఎక్కువ ఫైట్ చేసింది ఆమె. ఒక వెహికల్ తీసుకొని బయట తిరగడం, గ్రౌండ్ రియాలిటీలో గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేసింది ఆమె. ఆమె చాలా ధైర్యంగా ముందుకు పోయింది. నేను మహిళా జర్నలిస్ట్ని అనేటటువంటి ఆలోచన కూడా మర్చిపోయింది ఆమె. పురుషుల కంటే భిన్నంగా పనిచేసింది, అద్భుతంగా పనిచేసింది. ఆమె గుర్తుందా కాంగ్రెస్ వాళ్ళకి ఎవరికన్నా? ఎవ్వరికి గుర్తుండదు. శివరామన్న తెలుసు మీ అందరికీ, GSR TV అన్న హుజరాబాద్కి సంబంధించిన ఘటనలో అందరికీ ఎక్కువగా పరిచయం అయిండు. పాడి కౌశిక్ రెడ్డి వాళ్ళ కెమెరామ్యాన్ని కిడ్నాప్ చేయడం, ఆయన పైన అక్రమ కేసులు పెట్టిపోయడం, ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఆయన కూడా గట్టిగా ఫైట్ చేసిండు. వీళ్ళందరూ కూడా ఇగో వీళ్ళు తలుచుకుంటే అంతే మరి అని చెప్పి కింద ఒక పోస్టర్ కూడా ఉన్నది. వీళ్ళందరినీ ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరినీ ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలా. మల్లన్న, సుదర్శన్ అన్న, కాళోజీ సీనన్న, రామన్న, మైపాలన్న, భార్గవ్ అన్న, సావ్యక్క, తొలివెలుగు రగన్న. నిజంగా నేను నిజం చెప్తున్నా, తొలివెలుగు రగన్న ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తి అంటే, ఇప్పుడు ఈరోజు పొద్దున జయశంకర్ భూపాలపల్లిలో ఏదైనా ఘటన జరిగిందనుకో, ఈరోజు సాయంత్రం కల్లా ఆయన భూపాలపల్లిలో ఉంటాడు. అలాంటి పని మనం చేయలేము. అంత రిస్క్ తీసుకొని ఈరోజు పొద్దున జరిగిన ఘటనకి మధ్యాహ్నమే అక్కడ వాలిపోవడం మనతో కాదు, కానీ ఆయన తీసుకుంటాడు రిస్క్. ఖమ్మంలో వరదలు వస్తున్నాయంటే వరదలలో కూడా ఆయనే కెమెరామ్యాన్ని గొడుగు పట్టుకొని, ఈయన గొడుగు పట్టుకొని వీడియోలు చేసిండు. మొత్తం హైదరాబాద్ అంతా నిండిపోయి అతలాకుతలం అవుతుంటే తొలివెలుగు రగన్న మైక్ తీసుకొని పబ్లిక్లోకి పోవడం, ఆ ధైర్యం మనం చేయలేము, కానీ ఆయన చేసిండు. పోడు భూములను లాఠీలతో కొడుతున్నారు. పోడు భూములకు సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి కొంతమంది రైతులను లాఠీలతో కొడుతుంటే తొలివెలుగు రగన్న పోలీసులకు ఎదురుపోయి నిలబడ్డాడు. మాజీ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి, ఆయన పెద్ద భూమి కబ్జా పెట్టిండంటే ధైర్యంగా అక్కడికి పోయిండు. ఈ భూమి కబ్జా పెట్టిండి ఈ మంత్రి అని చెప్పి విత్ బైక్ వేసుకొని పోయిండు ఒంటరిగా. ఆ ధైర్యం ఎవరికి ఉంటుందండి? అనేకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొచ్చింది తొలివెలుగు రగన్న. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటాడు? కొంతమంది జర్నలిస్టులు, కొంతమంది అంటలేడు కదా, జర్నలిస్టులు అందరూ బ్లాక్ మెయిలర్స్ అది ఇది అని మాట్లాడుతున్నాడు కదా. ఒకసారి మీరు మా ఛానల్స్ అన్ని వెరిఫై చేయండి. ఇప్పుడు వీళ్ళు ఉన్నటువంటి ఛానల్స్ భయంకరమైనటువంటి వాస్తవాలను తెరపైకి తీసుకొచ్చినాం, భయంకరమైనటువంటి నిజాలను బయటపెట్టే ప్రయత్నం చేసినాం. అది కేసీఆర్కి సంబంధించిన వ్యవహారం కానీ, కవిత వ్యవహారం కానీ, కేటీఆర్ వ్యవహారం కానీ, లేకపోతే హరీష్ రావు వ్యవహారం అయినా, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవ్వరి వ్యవహారమైనా భయంకరమైనటువంటి వాస్తవాలను తీసుకొచ్చినాం బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్కి సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా బయటకు తీసుకొస్తాం. దాంట్లో వేరే ఆప్షన్ ఏమి ఉండదు కదా. కానీ వీళ్ళు మీకు గుర్తుండాలా, మినిమం వీళ్ళు మీకు గుర్తుండాలా, వీళ్ళు ఏం చేసిరు, వీళ్ళ కథ ఏంది, వీళ్ళు చేసేటువంటి పోరాటం ఏందనేది మినిమం వీళ్ళని గుర్తు పెట్టుకోవాలి కదా. ఎందుకు గుర్తు పెట్టుకుంటాం మేము? మాకేం అవసరం, మాకు వచ్చిన బాధ ఏముంది, అంతేగా. వీళ్ళ ముఖాలు ఒకసారి చూడాలా, చూస్తే మీకు అర్థమవుతుంది. అధికారంలోకి వచ్చింది చల్లగా ఏసీ పెట్టుకుని పండుకురు అంతే. ఒక్కసారైనా మాలాంటి వాళ్ళని పిలిపించుకొని మాట్లాడినారా? ఒక్కసారైనా? మనకి ఏం పోయింది, ఏం మాట్లాడతాం, ఎందుకు మాట్లాడతాం? కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని అనే అర్హత మీకు లేదు. అసలు మేము లేకపోతే మీరు ఎవరు? Without social media who is Revanth Reddy? Social media లేకపోతే రేవంత్ రెడ్డి ఎవరు అంటున్నా నేను. అంటే not only social media, Congress party కార్యకర్తలు కూడా బలంగా పనిచేసినారు. నేను రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు హ్యాట్స్ ఆఫ్ చెప్తా, హ్యాట్స్ ఆఫ్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అని చెప్తా. వాళ్ళు పనిచేసినారు, కాంగ్రెస్ పార్టీ లీడర్లు పనిచేసినారు కొంతమంది, అందరని చెప్పను. మార్పులో కీలక పాత్ర సోషల్ మీడియాతో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు, వాళ్ళని అప్రిషియేట్ చేయాలి.
మరి వీళ్ళందరూ మనుషులు కాదా? మేమందరం పోరాటం చేసింది కాదా? మేమే అంటలేం, చాలా మంది ఉన్నారు. పాశం యాదగిరి సార్ ఉన్నారు, గాదా ఇన్నయ్య గారు ఉన్నారు, మస్తు మంది ఉన్నారు పోరాటం చేసినటువంటి వ్యక్తులలో. కోదండరామ్ సార్ ఉన్నాడు, చాలా మంది. ఒక్కళ్ళిద్దరు అనేటటువంటి పేర్లు ఏం లేవు, కోకోలమైనటువంటి పేర్లు ఉంటాయి. తెలంగాణ విఠలన్న, పృథ్వీరాజ్ అన్న, బక్కా జడ్సన్ అన్న, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా మంది పేర్లు వస్తాయి. ఒక లిస్ట్ ఉండదు, ఆ లిస్ట్ నాకు దొరకలేదు, లేకపోతే అద్భుతంగా ఉంటుండే. కాబట్టి అందరినీ ఒకే తరహాలో రేవంత్ రెడ్డి గారు మీరు చూడొద్దు, అందరినీ ఒకే తరహాలో ఒకే ప్లాట్ఫామ్ పైకి తీసుకురావద్దు మీరు. మేము అప్పుడు ఎట్లయితే బీఆర్ఎస్ని క్వశ్చన్ చేసినామో ఇప్పుడు అదే కాంగ్రెస్ అట్నే క్వశ్చన్ చేస్తాం, దాంట్లో వేరే ఆప్షనే లేదు, ఆప్షనే లేదు అంటున్నాం. సరే, దీంట్లో కొంతమంది చేంజ్ అయ్యి ఉండొచ్చు, కొంతమంది వేరే వేరే ఎజెండాలలో ఉండొచ్చు కాక, కానీ అందరు చేంజ్ కాలే, కొంతమంది మాత్రమే చేంజ్ అయినారు. మిగతా వాళ్ళందరూ కాన్స్టెంట్గా అట్లనే పిల్లర్ లెక్క నిలబడ్డారు, అట్లనే పోల్ లెక్క నిలబడ్డారు. ఆ పోలు అటు వంగలేదు ఇటు వంగలేదు, నిటారుగా నిలబడ్డది పోలు. అట్లనే నిలబడి ఉన్నాం, ఉంటాం కూడా. మా దాంట్లో ఎటువంటి మార్పు రాలేదు. కాంగ్రెస్లో మార్పు వచ్చింది, రేవంత్ రెడ్డి విధానాలలో మార్పు వచ్చింది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి మనిషి అధికారంలోకి వచ్చినాక చాలా మారిపోయిండు. సాధారణంగా ఎవరైనా మారిపోతారు, కానీ ఇంత మారిపోతారని అనుకోలే. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ చెప్తున్నాం, మమ్మల్ని అనే అర్హత మీకు లేదు, మమ్మల్ని అనే రైట్స్ మీకు లేవు. అందరికంటే నేను దీంట్లో ఎవరెవరైతే ఫోటోలు ఉన్నాయో దీంట్లో ఉన్నటువంటి ఛానల్స్కి సంబంధించిన పర్సన్ అనే అర్హత రేవంత్ రెడ్డికి లేదు, మమ్మల్ని అనేటటువంటి అర్హత లేదు. మీరు కోల్పోయినారు. మీకోసం పనిచేసింది మేమే కాబట్టి, మీకోసం మీన్స్ కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కష్టపడ్డది ఇదే సోషల్ మీడియా. వీళ్ళే కష్టపడ్డాం, మేమే కష్టపడ్డాం. మేము లేకపోతే మీరు ఎవరు అంటున్నాం, మీరు ఎవరు, ఏడికెళ్ళొచ్చారు మీరు అంతా. అందరిని అనండి, మిగతా వాళ్ళని అనుకోండి, మాకు సంబంధం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఛానల్స్లో మీకు అమ్ముడు పోయినటువంటి ఛానల్స్లో మీరు అనుకోండి, కానీ మమ్మల్ని అనే అర్హత మీకు లేదు. మేము బాజాబ్తా క్వశ్చన్ చేస్తాం, బాజాబ్తా ప్రశ్నిస్తాం కూడా. మీకు అవసరం అనుకుంటే మీరు ఈడు ఉండొద్దు, మీకు తెలంగాణలో యూట్యూబ్ ఛానల్ నడవద్దు అంటే కర్ణాటక పోయి మాట్లాడతాం, మహారాష్ట్ర పోయి మాట్లాడతాం, బీహార్ పోతాం, గుజరాత్ పోతాం, ఢిల్లీకి పోతాం, నార్త్ సైడ్ పోతాం. కానీ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసి దిద్దాం, దాంట్లో వేరే ఆప్షనే లేదు. అన్ని క్వశ్చన్ చేస్తాం. ఒకసారి గుర్తు తెచ్చుకోండి వీళ్ళని ఒకసారి గుర్తు తెచ్చుకోండి. బీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని పొట్టు పొట్టు తిట్టిర్రు, అరే బాబు మీరు చేయబట్టే మేము కాంగ్రెస్ వాళ్ళు కోట్లేసినామని చెప్పి. అరే మార్పు వస్తుంది, ఒక 1 year time ఇద్దాం అనుకున్నాం. ఏమైంది 1 ఇయర్లో? ఏం చేసిర్రు? ఏం కట్టలు కట్టిర్రు? 1,58,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి మీరు ఏ ఏ శాఖకి ఎన్ని పైసలు ఖర్చు పెట్టిర్రు? విద్యాశాఖకి ఎంత, వైద్య శాఖకి ఎంత, హోంశాఖకి ఎంత, రెవెన్యూ శాఖకి ఎంత, ఏ ఏ శాఖకి ఎంత ఖర్చు పెట్టి ఎంత శాతం బడ్జెట్ కేటాయించారో చెప్పండి. ఎన్ని గవర్నమెంట్ స్కూళ్ళు కట్టించారు, ఎన్ని గవర్నమెంట్ కాలేజీలు కట్టించారు, ఎన్ని రోడ్లు కట్టించారు, ఎన్ని భవనాలు కట్టించారు, ఎన్ని ఇల్లులు ఇచ్చిర్రు?
ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిర్రు? ఎంతమందికి నిరుద్యోగ భృతి ఇచ్చిర్రు? ఎంతమందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చిర్రు? ఎంతమందికి తులం బంగారం ఇచ్చిర్రు? ఎంతమంది మహిళలకు స్కూటీలు ఇచ్చిర్రు? మీ వల్ల ఎంతమంది మహిళలు కోటీశ్వర్లు అయ్యారు? ఒక లెక్క చెప్పండి. ఏమీ కాలే. ఈ 15 నెలల కాంగ్రెస్ గవర్నమెంట్ అట్టర్ ఫ్లాప్. దాంట్లో వేరే ఆప్షనే లేదు. మీరు ఎన్ని చెప్పినా వేస్తే. మేమే చెప్తున్నాం, మీకోసం పోరాటం చేసిన మేమే చెప్తున్నాం, కాంగ్రెస్ అట్టర్ ఫ్లాప్. ఆలోచించండి ఇప్పటికన్నా. మీ మార్పు కోసం మేము కీలక పాత్ర పోషించినాం. మీరు అంటే డైరెక్ట్ బీఆర్ఎస్ సోషల్ మీడియా వాళ్ళని అనండి, మీరంటే మిమ్మల్ని తిట్టేటటువంటి సోషల్ మీడియాని అనండి, మిమ్మల్ని వ్యక్తిగతంగా తిడుతూ మిమ్మల్ని వ్యక్తిగతంగా దూషించేటటువంటి వాళ్ళు ఉన్నారని మీరు చెప్తున్నారు కదా, వాళ్ళని అనండి డైరెక్ట్. వాళ్ళ లిస్టు తీయండి, మిమ్మల్ని ఎవరెవరు తిడుతుర్రు, మిమ్మల్ని ఎవరెవరు విమర్శిస్తున్నారు, మిమ్మల్ని ఎవరెవరు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ లిస్టు తీయండి, వాళ్ళ డేటా తీయండి. వాళ్ళ డేటా తీసి డైరెక్ట్ వాళ్ళ పైన మీరు ఏం యాక్షన్ తీసుకున్నా యాక్షన్ తీసుకోండి. కానీ మమ్మల్ని అనొద్దు. మీరు మమ్మల్ని అనే రైట్ మీకు లేదు. మీకోసం పనిచేసినప్పుడు ఏం చేసిర్రు? ఆ రోజు ఏం చేసిర్రు మీరు? మీకోసం కష్టపడుతున్నప్పుడు ఆ రోజు ఏం చేసిర్రు? మీకోసం మేము మాట్లాడుతున్నప్పుడు ఆ రోజు ఏం చేసిర్రు? మాట్లాడొద్దని చెప్పొచ్చు కదా. ఆ రోజు ఓన్లీ శాటిలైట్ వాడే మా కోసం మాట్లాడాలి, శాటిలైట్ వాడే మా కోసం పోరాటం చేయాలని చెప్పకపోయారు. ఇప్పుడు ఇట్లా కూడా అంటాడు, మిమ్మల్ని ఎవడు పోరాటం చేయమన్నాడయా అని కూడా అంటాడు ఆయన. బాధ్యత చేస్తాం, ప్రజలలో మార్పు రావాలంటే ఇప్పటికీ చేస్తాం. మమ్మల్ని అనకండి, మమ్మల్ని అనకండి అంటున్నాం. మిమ్మల్ని అనలేదు అని కొంతమంది అనొచ్చు కాక, కానీ పర్టికులర్గా వీళ్ళనే అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఎవడు పడితే వాడు యూట్యూబ్ ఛానల్ అంటాడు, ఎవడు పడితే వాడట. నిజాయితీగా ప్రజల కోసం పనిచేసేటోడు 100% జర్నలిస్టే. నిజాయితీగా ప్రజల కోసం పనిచేసేవాడు ఖచ్చితంగా జర్నలిస్టే, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. జర్నలిజం చేస్తేనో అక్రిడేషన్ కార్డు ఉంటేనో జర్నలిస్ట్ అనుకుంటే మీ పొరపాటు అది. మీకు నచ్చిన వాళ్ళకు మీరు అక్రిడేషన్ కార్డులు ఇచ్చుకుంటారు, మీకు నచ్చిన వాళ్ళకు మీరు ఏం చేయాలో చేసుకుంటారు, సభ్యత్వాలు అవి ఇవి ఇచ్చుకుంటారు. మాకు ఏది వద్దు. మమ్మల్ని జర్నలిస్టు అనుకోకపోయినా పర్లేదు, ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ అనుకోండి, ప్రజల కోసం పనిచేసే మనిషి అనుకోండి. మాకు మీరు ఏం బిరుదు ఇయ్యక్కర్లే, మాకేం బిరుదులు అవసరం లేదు. మిమ్మల్ని తిట్టినటువంటి వీడియో ఆ ఇద్దరు మహిళా జర్నలిస్టులు 100% వాళ్ళు తిట్టలే, ఒక రైతు తిట్టిండు, ఆయన తిట్టినటువంటి వీడియో 100% తప్పే. కానీ అది వాళ్ళ తప్పని కూడా చెప్పా, ఇద్దరు మహిళా జర్నలిస్టుల తప్పని కూడా చెప్పా. ఇప్పుడు నాలాంటి వాడు తీసుకోపోయి లోగో ఒక మనిషి దగ్గర పెడతా, మనిషి తిరుగుతుంటే సడన్గా లోగో గుంజుకోవాలన్నా? ఆఫీస్కి వచ్చి బీపులు పెడతాం, ఆ రైతు బాధ ఎట్లా చూపించాలో అట్లా చూపిస్తాం. కానీ వాళ్ళు అట్లా చూపించలేకపోయినారు, డైరెక్ట్ బీపులు లేకుండా వీడియోలు వేసినారు. అది తప్పే అంటున్నా, తప్పే కాబట్టి కోర్టు కూడా వాళ్ళని 14 రోజులు రిమాండ్ చేసినారు. మీరు ఎవరినన్నా వాళ్ళని అనండి, అందరినీ అనకండి అంటున్నా నేను. ఇప్పటికైనా గమనించండి అని చెప్తున్నాం. 100% మార్పులో పనిచేసినాం. కాంగ్రెస్ మారాలంటే కూడా పనిచేస్తాం, చెప్తున్నా కదా, కాంగ్రెస్ మారాలంటే కూడా పనిచేస్తాం ప్రజల కోసమే. చూద్దాం మీరా మేమా, ఇప్పటికీ చూసుకుందాం.